జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. తెలంగాణలో ఎలక్షన్స్ వస్తున్నవి, పంచాయతీ ఎలక్షన్స్, జడ్పీటీసీ, ఎంపీటీసీ. మంచి వ్యక్తులు రావాలి, దేశం అభివృద్ధి కావాలి. ఈ దేశంలో ఆరు లక్షల యాభై వేల విలేజెస్ ఉన్నవి. ఇక్కడ వ్యక్తులు మంచులు వచ్చి గ్రామం అభివృద్ధి కావాలి. ఆ గ్రామాలన్నీ అభివృద్ధి కావాలనేదే మహాత్మా గాంధీ గారి యొక్క స్వప్నం. గ్రామ స్వరాజ్, గ్రామం స్వరాజ్యంలో ఉండాలి, గ్రామంలో అందరూ డెవలప్మెంట్ గురించి ఆలోచన చేయాలి అనేది మహాత్మా గాంధీ గారు చెప్తుండేవాళ్ళు. ఈ మాదిరిగా మేము ఆలోచించాలి. ఇప్పుడు ఎలక్షన్ నిలబడే వాళ్ళు దయచేసి అందరికీ నేను చేజోడిచి ప్రార్థన చేస్తా, మీరు ప్రామాణిక వ్యక్తుల ఇతిహాసం వినండి, వినండి కనీసం. హరిశ్చంద్ర నుంచి ఏపీజే అబ్దుల్ కలాం కానీ, అటల్ బిహారీ వాజ్పేయి కానీ, నితిన్ గడ్కరీ కానీ, నరేంద్ర మోదీ కానీ, సర్వేపల్లి రాధాకృష్ణన్ కానీ, పెద్ద పెద్దవాళ్ళు అన్ని పార్టీల్లో ఉన్నారు. నేను ఓన్లీ బీజేపీలోనే చెప్తలేదు, కాంగ్రెస్లో కానీ టీఆర్ఎస్లో కానీ ఇంకొక ప్రామాణిక వ్యక్తులు ఎక్కడెక్కడ పనిచేసినారో, ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళ ఇతిహాసాలు చదవండి. మేము కూడా ప్రామాణికంగా పనిచేద్దామని రాజకీయ క్షేత్రంలో రండి, ప్రామాణికంగా ఉండండి. నేను అనుభవం నుంచి చెప్తున్నా కొన్ని మాటలు. నా సర్పంచ్ ఒక మిత్రుడు, సమాజంలో ఈ పరిస్థితి ఎందుకు ఇట్లా ఉంది అనేది, ఎందుకంటే లిటరసీ చాలా తక్కువ మన ప్రాంతంలో. ఏషియాలో లిటరసీ తక్కువ ఉన్న దేశాలు బంగ్లాదేశ్, భారత్. భారత్లో లిటరసీ తక్కువ ఉన్న రాష్ట్రాలు బీహార్ మరి తెలంగాణ. తెలంగాణలో లిటరసీ తక్కువ ఉన్న జిల్లాల్లో నారాయణపేట కూడా ఒకటి. మన నారాయణపేటకి హండ్రెడ్ వెనకబడిన జిల్లాలో ఒకటి అని నారాయణపేటని ఎన్నుకున్నారు మోదీ గారు. అంటే ఆ ప్రాంతంలో మేము పనిచేస్తున్నాము కాబట్టి లిటరసీ తక్కువ ఉన్న దగ్గర మేము కొద్దిగా జాగ్రత్తగా ప్రామాణికంగా పనిచేసేదానికి ప్రయత్నం చేయాలి. నా సర్పంచ్ ఒక ఆయన ఉండే, ఇతిహాస ఉదాహరణలు చెప్తున్నా. ఆయన అడిగిన, ఏమయ్యా నువ్వు పైసలు తింటావంట, దొంగవంట, ఒక నయ పైసా ఇడవంట ఎవరి దగ్గర, ఒక సిగ్నేచర్ చేయాలి, పర్మిషన్ ఇవ్వాలంటే పైసలు అడుగుతావంట, ఎస్టీఓ నుంచి పైసలు తెచ్చి తింటావంట, గవర్నమెంట్ పైసలన్నీ ఇచ్చేసి తప్పుడు లెక్కలు రాస్తావంట, నిజమేనా? అవును తాత, హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్నాడు ఆయన. హాయ్, నాకు ఆశ్చర్యం. లేదు లేదంటారు అందరూ. ఆయన లేదు నేను తిన్నా, పైసలు తిన్నా, ఇవన్నీ వాస్తవం, చెప్పేది ప్రజలు చెప్పేవన్నీ వాస్తవము, నేను నంబర్ వన్ లంగ బద్మాష్ ఉండా అంటాడు. ఆశ్చర్యం. అప్పుడు చెప్పిండు, తాత నీవు చెప్పింది నేను ఒప్పుకున్నా, నేను ప్రామాణికంగా చెప్పిన, నేను వర్షన్ కూడా విను నీవు అన్నాడు. చెప్పు నాయన ఏం చెప్తావు చెప్పు. ఆయన చెప్పిండు, రెండు సార్లు ఎలక్షన్ నిలబడినా ఓడిపోయినా, ప్రామాణికంగా పనిచేస్తాను చేయి జోడించాను, ఎవరు ఓటేయలేదు, ఓడిపోయినా. మూడోసారి నేను ఎలక్షన్ నిలబడితే ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకున్నా. బీరు, బ్రాండీ, బిర్యానీ తాపిన, విలేజ్ ప్రతి గల్లీకి పైసలు ఇచ్చిన, దేవస్థానాలంటే ఇచ్చిన, దర్గాలంటే ఇచ్చిన, ఎవరు కావాలి వస్తే గుంపుకు ఆ గుంపుకింత పైసలు, ఈ గుంపుకింత పైసలు ఇచ్చిన. నా పైసలు వడ్డీతో సహా, బ్యాంక్ వడ్డీతో సహా రావాలి, లేదు కనీసం గంట గంటన్నా రావాలి కదా తాత. మళ్ళీ నువ్వు చెప్పు, నాకు సగం కూడా రాలేదు, ఏం చేయమంటే చెప్పు. నాకు ఆశ్చర్యం, పాపం ప్రామాణికంగా చెప్పిండు. అంటే యథా రాజా తథా ప్రజ, యథా ప్రజ తథా రాజా అన్నట్టు అయిపోయింది. ప్రజలు పైసలు తిని బీర్ బ్రాండీ బిర్యానీలు తిని మీరు ఓటేస్తే వాడు వచ్చేటోడు లంగ దొంగనే వస్తాడు. ఇంకొక దగ్గర వాతావరణం ఎట్లుందంటే ఆ ఊరోళ్ళు వచ్చి నాకు చెప్పారు, తాత మా ఊరు సర్పంచ్ పని చేయడు, పైసలు తింటాడు, లంగా దొంగ ఉండడు, మా ఊండ మురికి నీళ్ళకి దోమలై బీమారు పడుతున్నాము, లైట్లు లేవు, ఘోరంగా ఉంది పరిస్థితి.
నేనన్నా పోయి అడగండి, సర్పంచ్కి డెమోక్రసీ ఉంది, అడగండి, మోరీ క్లీన్ చెప్పి లైట్లు వేయమని చెప్పండి. తాత మేము పోయి అడిగితే మూడు రోజులు తంతరు మమ్మల్ని వేసుకున్నాం. ఎందుకు? వాళ్ళ గుంపు ఎంత ఉంది, వాళ్ళ మంది ఎంత ఉండరు, ఆయన వెనక ఇరవై మంది ఉంటారు ఎప్పటికీ. మేము పోయి అడిగితే యాదో కేసులు ఇరకబెట్టి పోలీస్ స్టేషన్కి వేస్తారు మమ్మల్ని, యాదో దాంట్లో తంతరు తాత, అడుగుతలేం మేము, తిప్పలు ఎట్లా ఉన్నట్లు ఉంటాం, దేవుడే గతి అంటారు. ఇది కూడా కొందరి దగ్గర పరిస్థితి ఉంది. వాళ్ళ గుంపు ఉంటుంది, వాళ్ళ ఇది ఉంటుంది, భార్య సర్పంచ్ ఉంటే భర్తదే డామినేషన్ నడుస్తుంటుంది, వాళ్ళ మంది ఊరు నిండా వాళ్ళ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వాళ్ళ మంది ఉంటారు. ఎవరిని అడిగితే తంతరు వేసుకుని ఆ పరిస్థితి. అంటే ప్రామాణిక వ్యక్తులు లేరా సమాజంలో, వీళ్ళే ఉన్నారా అంటే లేదు, ప్రామాణిక వ్యక్తులు కూడా ఉన్నారు, లేదనటం లేదు. వాళ్ళని ఎవరు అడుగుతలేరు, వాని జతకి ఎవరు వస్తలేరు, వారికి ప్రోత్సాహం ఇస్తలేరు, వాళ్ళు మంచి పని చేద్దామంటే సహకారం ఉండలేదు. ఆయన ఒక మీటింగ్ పోతే కూడా ఆయన వెనక ఎవరు రారు, బస్సులో పోతాడా, బస్సులో వస్తాడు, డబ్బలు కాడ చా తాగుతాడు, వాని వెనకేముండదు, కార్లు వేసుకుని పోయి బీర్ బ్రాండీ బిర్యానీ తాగిపిస్తే వస్తామంటారు. అంటే ప్రామాణికంగా నైతికంగా ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సమాజంలో. ఈ పరిస్థితుల్లో మేము ప్రామాణికంగా ఉన్న వ్యక్తులను పెంచాలి, ప్రామాణిక వ్యక్తుల సంఖ్య ఎక్కువ చేయాలి. అదే నితిన్ గడ్కరీ గారు చెప్పేవాడు, మీరు చెప్పండి, మీరు మంచి విషయాలు ఉంటే మందికి చెప్పండి, నీవు ప్రామాణికంగా ఉంటే నీ గురించి కూడా చెప్పు అంటాడు నితిన్ గడ్కరీ. ఆయన చాలా ప్రామాణికంగా ఉన్న ఒక మినిస్టర్. కన్నడలో ఏం చెప్తారంటే తన్న బಣ್ಣಿసಬೇಡ ఇదర హಳಿయలు ಬೇಡ, నీ వర్ణనం చేసుకోవద్దు, ఇంకొకరిని తిట్టొద్దు, ఇది పాపం అంట. ఆయన కూడా ఒక్కొక్కసారి పాపం చేయాలనిపిస్తుంది, నేను కూడా ఈ పాపం చేస్తున్నా, అందరికీ చేజోడికి క్షమ అడుగుతున్నా, నా గురించి నేను పెద్దగా చెప్పడం లేదు, విషయాలు తెలవని మంది కూడా ఈ మాదిరిగా ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నా. నేను నా ఊర్లో సర్పంచ్ ఉంటే, సర్పంచ్ ఉన్నప్పుడు నేను ఆఫీసులో ఒక బోర్డు వేసిన, ఒక రూపాయి ఎవరి దగ్గరైనా తీసుకుంటే, ఒక రూపాయి లంచం తీసుకుని ఉంటే, ఒక రూపాయి ప్రభుత్వం డబ్బు తీసుకుని ఉంటే మీరు ప్రూవ్ చేయండి, మీ చెప్పుల మాల మెడలు వేసుకుని రాజకీయ సన్యాసం తీసుకుంటా. ఈ రోజు కూడా అదే ప్రమాణంగా ఉన్నా, ఎవ్వరికీ ధైర్యం కాదు మా ఊర్లో చెప్పేదాన్ని. కాంగ్రెస్ మిత్రులు ఉన్నారు, టీఆర్ఎస్ మిత్రులు ఉన్నారు, వేరే వాళ్ళు మా మిత్రులు చాలా మంది ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు, అందరు నా దోస్తులు, నా శిష్యులు. ఎవరు కూడా తాత ఇట్లా అని అంటలేరు. వేరే విషయంలో మమ్మల్ని విరోధం చేస్తారు కానీ ఈ విషయంలో నన్ను ఎవరు విరోధం చెయ్యరు. ఇది నేను ఈ రోజు వరకు కూడా ఈ విషయంనే గుర్తించి రామ్మోహన్ రెడ్డి గారు మా అపోజిషన్ ఆయన టిఆర్ఎస్ ఆయన ఎమ్మెల్యే, ఆయన నన్ను నేరడుగుంలో పిలిచి సన్మానం చేసిండు. అమర్ దీక్షిత్ ప్రామాణికంగా ఉన్నాడు, పదహైదు లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేసిండు. ఆ ఊర్లో ఎవరైనా చనిపోతే వెయ్యి రూపాయలు ఇమీడియట్గా ఇస్తారు, పిల్లలకి స్కూల్ పిల్లలకి ఇస్తామని. అది ఈ రోజు కూడా నడిచింది. ఆ డిపాజిట్ ఉంది, పైసలు ఎవరైనా చచ్చిపోతే పోయి మాట్లాడేదానికి వాళ్ళ దగ్గర బీదవాళ్ళు ఉంటారని వెయ్యి రూపాయలు ఇస్తాం. ఫోన్ చేసేదానికి పైసలు లేకుంటుంది. నేను లేకుంటే మా కిష్టప్ప, శంకరప్ప, నారాయణ భట్ నా మిత్రులు ఉన్నారు, వాళ్ళు పోయి ఇస్తారు. ఈ మాదిరిగా ఒక పల్లెటూర్లలో ఒక మంచి వాతావరణం కొరకు మేము ప్రయత్నిస్తున్నాం. నేను ఎలక్షన్ వస్తే కూడా ప్రామాణికంగా పనిచేసిన. మీరు జలంధర్ రెడ్డి గారికి అడగండి, ఆయన దగ్గర ఒక టీ కూడా తాగలేదు నేను.
నా సైకిల్ మోటార్ మీద నూనె వేసుకుని నేను ఖర్చు పెట్టాను. అప్పుడు అన్ని అపోహలు చాలా వచ్చినాయి. జలంధర్ రెడ్డి ఖర్చులు పెడతాడు, లక్షలు లక్షలు ఇచ్చిండు, వాళ్ళకి ఐదు లక్షలు ఇచ్చిండు, కోటి ఇచ్చిండు, అది ఇచ్చిండు అని. జలంధర్ రెడ్డిని అడగండి, అమర్ దీక్షిత్కి ఒక టీ దాపినవేమని. లేదు, ప్రామాణికంగా నా పెట్రోల్ వేసుకుని నేను తిరిగిన ప్రయత్నం చేసిన. ఇది అందరిలో రావాలి అనే ఉద్దేశం నాది. నేను వేరే ఉద్దేశంతో నా ప్రచారం చేసుకుంటలేను. నేనేం ఎమ్మెల్యే అయితే లేను, ఎంపీ అయితే లేను, ఎంపీటీసీ అయితే లేను, జెడ్పీటీసీ అయితే లేను, వార్డు మెంబర్కి నేను పడినా మా ఊర్లో నన్ను ఓడిస్తారు, ఎవ్వరు ఓటేయరు నాకు. ఈ పరిస్థితిలో ఉన్నాం మేము. ప్రామాణిక విషయాలు ఉండాలి, మీరు కూడా తెలుసుకోవాలి. దేశం బాగా కావాలి, మంచి కావాలి. మేము ఈ రోజు ఉంటాం, రోజు రెండు లక్షల యాభై వేల మంది సస్తారు ప్రపంచంలో. మా చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఉన్నన్ని రోజులు మంచిగా చేద్దాం, గ్రామం కొరకు మంచిగా చేద్దాం, సేవాభావంగా పనిచేద్దాం. రండి, అందరూ ప్రామాణిక వ్యక్తులను ఎన్నుకోండి, ప్రామాణిక వ్యక్తులకి ఓటేయండి. మీరు కూడా ప్రామాణికంగా ఉండండి. భారత్ మాతాకి జై.